Hello everyone, welcome back to Rajasekhar Tech YouTube channel. Friends, మీరు ఫాస్ట్ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీతో అండ్ రిలయబుల్ SSD కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసం. ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు sandisk 1TB portable SSD అయితే మీకు అన్బాక్సింగ్ అండ్ ఫుల్ రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి అండ్ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ అయితే చేయండి. So let's start the video. And ఈ product design and build quality చూసుకుంటే మనకి చాలా చిన్నగా అండ్ పోర్టబుల్ సైజులో వస్తుంది. సరిగ్గా మన అరచేతిలో సరిపోతుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసినట్టుగా ఈజీగా మన పాకెట్లో క్యారీ చేయొచ్చు. ఇది మనకి డ్రాప్ ప్రొటెక్షన్తో రావడం వల్ల చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది. అండ్ ఆల్సో మనకి బాక్స్లోనే USB Type-C to Type A కేబుల్తో వస్తుంది కాబట్టి ఈజీగా మనం మన ల్యాప్టాప్ ఆర్ మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదే ఎందుకు కొనాలి అంటే ఇది మనకి బెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ నేను మీకు వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. అండ్ ఇందులో మనకి ఫీచర్స్ చూసుకుంటే మనకి ఇది 800 Mbps స్పీడ్తో అయితే వస్తుంది. మీరు ఈజీగా రీడ్ అండ్ రైట్ అయితే చేసుకోవచ్చు ఈ portable SSD తోటి. అండ్ మీ ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయితే షేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి 800 Mbps speed వస్తుంది కాబట్టి ఈ పోర్టబుల్ SSDలో. అండ్ నెక్స్ట్ ఫీచర్స్ వచ్చేసరికి మనకి కంపాటబిలిటీ అండ్ కనెక్టివిటీ అనమాట. సో ఇందులో ఇది మనకి కంపాటబిలిటీ చూసుకుంటే మనకి మొబైల్ డివైసెస్ కనెక్ట్ చేసుకోవచ్చు. లో మీరు చూసుకుంటే ఇది మనకి USB Type-C port అయితే వస్తుంది. ఇది మనకి USB C port అయితే వస్తుంది. మీరు ఈజీగా మీ ల్యాప్టాప్ నుంచి మొబైల్కి అయితే కనెక్ట్, మీ ల్యాప్టాప్ నుంచి ఈ SSDకి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ల్యాప్టాప్ కంపాటబిలిటీ ఉంది, మీరు మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. And Apple devices, so any డివైసెస్కి మీరు అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఆ కంపాటబిలిటీ అయితే మనకి ఈ SSD అయితే ప్రొవైడ్ చేస్తుంది. అండ్ మీరు కనెక్టివిటీ కూడా మీకు ఈజీగా బాక్స్లోనే మనకి USB to Type-C port వస్తున్నారు కాబట్టి మీరు మీ ల్యాప్టాప్, మీరు విండోస్ యూజర్స్ అయితే మీరు మీ ల్యాప్టాప్ నుంచి ఈజీగా USB A to USB C type దీనికైతే కనెక్ట్ చేసుకోవచ్చు. ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. స్పీడ్ కూడా మనకి 800 Mbps వస్తుంది కాబట్టి ఇది ఈజీగా మనకి fast and read and write speeds అయితే మనకి ఈ SSDలో అయితే వస్తాయి అన్నమాట. అండ్ ఇది మనకి స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీతో రావడం వల్ల ఈజీగా మీకు ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడే జస్ట్ కింద పడింది. అండ్ వారంటీ చూసుకుంటే ఇది మనకి 3 years వారంటీతో అయితే వస్తుంది. ఈజీగా మీరు సో ఎనీ ప్రాబ్లం, మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు సర్వీస్ సెంటర్లో అయితే రీప్లేస్ చేసుకోవచ్చు are repair అయితే చేసుకోవచ్చు. 3 years మనకి వారంటీ ఉంటుంది కాబట్టి, పైగా sandisk కంపెనీ కాబట్టి మనకి సర్వీస్ అనేది బెటర్గా అయితే ఉంటుంది. సో వారంటీ పరంగా అండ్ సర్వీస్ పరంగా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అండ్ దీంట్లో మనకి హ్యాంగ్ చేసుకోవడానికి ఒక చిన్న హ్యాంగర్ లాంటిది అయితే ఇచ్చారు. దీన్ని యూజ్ చేసి మనం ఈజీగా దేనికైనా హ్యాంగ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఏమన్నా హుక్స్ లాంటివి ఏమైనా ఉంటే సో వాటికి అయితే ఈజీగా హ్యాంగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ దీని ప్రైస్ గురించి వస్తే, సో ఇది నేను కొన్నది వచ్చేసరికి అన్ని ఆఫర్స్ కలుపుకొని మొన్న దసరా సేల్లో 6200 రూపీస్కి అయితే కొన్నాను. అండ్ దీని రెగ్యులర్ ప్రైస్ చూసుకుంటే ఒక 2000 ఎక్కువ ఉంటుంది. అంటే మీకు అరౌండ్ ఒక 8000 ప్రైస్ రేంజ్లో అయితే వస్తుంది. మీకు డిస్కౌంట్లో కావాలి ఇటువంటి ప్రొడక్ట్స్ అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే అవ్వండి. మన టెలిగ్రామ్ ఛానల్లో ఇటువంటి ప్రొడక్ట్స్ ఏమైనా ఆఫర్స్లో డిస్కౌంట్స్లో వస్తే మీరు అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. అండ్ ఎటువంటి డీల్స్ వచ్చినా కూడా ఆ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది ఫైండ్ అవుట్ చేసుకోవడానికి. ఈ ప్రోడక్ట్ మీరు డైరెక్ట్గా పర్చేస్ చేయాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్, యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ లింక్ అయితే ఉంటుంది. అండ్ మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా అయితే పోస్ట్ చేస్తాను ఇదే ప్రోడక్ట్ లింక్. మీరు ఈజీగా అక్కడి నుంచి పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మన వెబ్సైట్ ఉంది కదా, సో స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అయితే అవుతుంది. సో ఈ వెబ్సైట్లో వచ్చినా కూడా మీరు సెర్చ్లో sandisk 1TB SSD అని సెర్చ్ చేస్తే మీకు ప్రోడక్ట్ లింక్ అయితే వస్తుంది. అక్కడి నుంచి మీరు ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా కన్క్లూజన్ అయితే. సో మీకు అర్థమైంది అనుకున్నా. సో మీకు ఒక ఫాస్ట్ portable ssd కావాలనుకుంటే మీరు ఈ sandisk 1TB SSD అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక వేరియంట్ అయితే ఉంటుంది, మనకి 1000 Mbps స్పీడ్తో అయితే వస్తుంది అనమాట. అది వచ్చేసరికి మనకి దీనికంటే నార్మల్ ప్రైస్ కంటే 3000 నార్మల్ ప్రైస్ దీనికంటే ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా దీని ప్రైస్ 8000 ఉంటే దాని ప్రైస్ ఒక 11,000 are 10,000 అయితే ఉంటుంది. సో ఆ విధమైన ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. 850 Mbps మీకు స్పీడ్ సరిపోతుంది కాబట్టి ఈ ప్రోడక్ట్ అయితే మీకు చాలా ఈజీగా అయితే సెట్ అవుతుంది అనమాట. ఒకసారి ఒక లుక్ అయితే వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోలో అయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని మరింత మందికి అయితే షేర్ చేయండి. So thank you for watching. See in the next video. Bye bye now.